అందరికీ నమస్కారములా. ఎట్లున్నారు? నేనైతే మస్తున్నా. లడ్డు కావాలా నాయనా? అమ్మో నాకద్దు, అందులో జంతువుల కొవ్వులు కలుతున్నాయట. అయ్యో గీ పిల్ల ఏమేమో మాట్లాడుతుంది అనుకుంటారా అల్లా. గీ రెండు రోజుల నుండి tirupati లడ్డూలల్లా జంతువుల కొవ్వు కలుతుందని ఇనలేదా? నేను ఇన్నంకెంటనే మీ దగ్గరకు పట్టుకొచ్చినోళ్ళ. అసలు ఏం జరుగుతుంది అక్కడ? ఇది ఇన్నోళ్ళైతే మస్తు మంది మనోభావాలు నమ్మకాలు దెబ్బతిన్నాయట. మరి ప్రపంచం నలుమూలల నుండి tirupati దేవుని చూస్తందుకైతే ఎక్కడెక్కడ నుండో వస్తారు. వాళ్ళందరి నమ్మకాలు ఓవా? మళ్ళీ మన ఊర్ల నుండి tirupati పోతున్నామంటే ఎప్పటి నుండో లగేజీలు సర్దుకుంటా ఆ హవానే వేరు. మళ్ళా వాడపక్కల చుట్టుపక్కల వాళ్ళు మాకు లడ్డుదే మాకు లడ్డుదే అంటారు. మనం మళ్ళీ తీసుకొచ్చి అందరికి ఇస్తాం. ఇట్లాంటి లడ్డూలల్లా జంతువుల కొవ్వు కలవడంటే నాకైతే అసలు మనసు నివ్వట్లేదు. అసలు ఏం జరిగిందో ఒకసారి మన రాజా చెప్తాడు ఇనురుల్లా.
ఇదెక్కడి ఘోరం? ఇంతటి ఘోరానికి ఎవరు పాత్రదారులు? Reference number A B O two three six five four. Samples సేకరించిన తేదీ పన్నెండు ఏడు రెండు వేల ఇరవై నాలుగు. ల్యాబ్కు వచ్చిన తేదీలు పదిహేడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు. అనాలిసిస్ పూర్తయిన తేదీ ఇరవై మూడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు. అయితే ల్యాబ్ రిపోర్ట్లో సంచలన విషయాలు బయటికి వచ్చాయి. సీఎం chandrababu ఆరోపించినట్లే లడ్డు తయారీలో జంతువుల కొవ్వు కలుపుతున్నారనేది వాస్తవమని ల్యాబ్ రిపోర్ట్స్లో వచ్చాయి. ఇదంతా గత ప్రభుత్వం చేసిన పని అని రూలింగ్ ఎన్డీఏ కూటమి పేర్కొనింది. ఏపీ మాజీ సీఎం ys jagan గారు బదులిస్తూ శాంపుల్స్ సేకరించింది ఎవరి హయాంలో, రిజల్ట్స్ వచ్చింది ఎవరి హయాంలో అని పేర్కొన్నారు. అయితే దేశవ్యాప్తంగా tirumala laddu వివాదం తీవ్ర చర్చాంశనీయమవుతుంది. ఈ నేపథ్యంలో కేంద్రం దీనిపై స్పందించింది. కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా రియాక్ట్ అయ్యారు. సీఎం chandrababu నాయుడుతో దీనిపై చర్చించారు. మరిన్ని వివరాలతో నివేదిక అందించాలని కోరారు. అటు కేంద్ర మంత్రులు కూడా ఈ విషయాన్ని చాలా సీరియస్ గా పరిగణిస్తున్నారు. ఈ నివేదిక వచ్చిన తర్వాతే కేంద్రానికి chandrababu రిపోర్ట్ సమర్పించనున్నట్లు తెలుస్తుంది. అయితే మరోవైపు tirumala laddu వివాదంపై సీఎం chandrababu నాయుడు శుక్రవారం సమీక్ష సమావేశం నిర్వహించారు. మంత్రులతో సమీక్షించిన chandrababu నివేదిక సమర్పించాలని టీడీపీ ఈవో శ్యామలరావును ఆదేశించారు. Tirumala ఆలయం ప్రతిష్టను దెబ్బతీసేలా వ్యవహరించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. శ్రీవారి ప్రసాదంలో ఇష్టం వచ్చిన పదార్థాలు వాడారన్నారు. Tirumala లడ్డులో నాసిరకం నెయ్యి వాడారన్నారు. హిందువుల మనోభావాలు దెబ్బతీశారని, క్షమించరాని నేరం చేసిన వారిని వదిలేది లేదన్నారు సీఎం chandrababu నాయుడు గారు. దీనికి ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ chandrababu డైవర్షన్ పాలిటిక్స్ తారాస్థాయికి చేరాయన్నారు. దేవుడిని కూడా రాజకీయాలకు వాడుకుంటారా అని విమర్శించారు. వంద రోజుల పాలన వైఫల్యాల నుంచి దృష్టి మరలించేందుకే Tirumala నెయ్యి కల్తీ జరిగిందని ఓ కట్టుకథ అని చెప్పారు. ఏఆర్ కంపెనీ మొత్తం పది ట్యాంకర్ల నెయ్యిని సరఫరా చేసింది. వీటిలో ఆరు ట్యాంకర్లను ఉపయోగించారు. ఇలాంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మారాక లడ్డుల రుచి, నాణ్యత తగ్గిపోయిందని ఫిర్యాదులు వచ్చాయి. chandrababu ప్రభుత్వం అధికారంలోకి రాగానే Tirumala Tirupati దేవస్థానం నిపుణులు కమిటీ ఏర్పాటు చేసింది. ఈ సమయంలో మొత్తం ఐదు సరఫరాదారుల నెయ్యిని పరీక్షించాలని కమిటీ కోరింది. జూలై పన్నెండున గుజరాత్లోని నేషనల్ డైరీని డెవలప్మెంట్ బోర్డు ల్యాబ్కు పరీక్ష కోసం పంపారు. అక్కడి నుండి వచ్చిన ఫలితాలు అందరినీ ఆశ్చర్యానికి గురిచేశాయి. మొత్తానికి టీటీడీలో లడ్డు ప్రసాదంలో ఎవరు కల్తీ నెయ్యి కలుపుతున్నారు, ఎవరు జంతువుల నెయ్యి కలిపారు, వీటన్నిటి మీద కేంద్రం మరింతగా దృష్టి పెట్టి తప్పు చేసిన వారిని కఠినంగా శిక్షించాలని పేర్కొంది.
చూసి రారులా ఎంత తెగించిర్రో. దేవుడు మాత్రం ఖచ్చితంగా శిక్షిత్తడుల్లా. ఈ దేవుడు మహిమనే. మరి ఒక్క లడ్డూలు అట్లా కలిసిందని బయటపడ్డదంటే దేవుడు మహిమనే. దొరకబట్టుడు కూడా దేవునితోనే అవుతుందిల్లా. ఇక ఈ ఆలోచన నచ్చిన వాళ్ళది తప్పే, ఈ సహకరించిన వాళ్ళది తప్పే. ఎట్లయితేంది మొత్తానికి తప్పు జరిగింది. మరి ఇంకా రాను రాను ఎన్ని చూడాల్సి వస్తుందో చూడాలిగా. ఇంకా ఏ అప్డేట్లు వచ్చినా మీ ముంగడి పట్టుకత్తుల్లా. అంతవరకు చూసుకుంటూనే ఉండుర్రి మన Vamsi TV channel.